ఆ నూతన కార్యవర్గానికి సిఐటి తరఫున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. భవిష్యత్తులో కమిటీని మరింత బలోపేతం చేస్తారని చెప్పి భావిస్తా ఉన్నాం. జూలై తొమ్మిది తారీఖు సమ్మెకు సంబంధించిన దాంట్లో ఈ కార్యవర్గమే క్రియాశీలకంగా పనిచేసి ఒక్క ఊరు నుంచి కూడా ఒక్కరు పనిలో లేకుండా సమ్మెలకు పట్టుకొచ్చే బాధ్యత కూడా ఈ కార్యవర్గం మీద ఉంటుంది. అట్లా అని చెప్పి సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని వివిధ గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న పంచాయతీ కార్మికుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ జనరల్ బాడీలో ముఖ్య ఉద్దేశం ఈ గ్రామాల్లో ఉన్నటువంటి కార్మికులకు మూడు నాలుగు నెలలుగా పెండింగ్లో వేతనాలు ఉంటా ఉన్నాయి. అతి తక్కువ వేతనాలు చెల్లించే వాటిని కూడా నెలల తరబడి పెండింగ్లో పెడితే వారి కుటుంబాలు ఎట్లా జీవించాలని చెప్పి అధికారులను మేము నిలదీస్తూ ఉన్నాం. వారితో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు వీళ్ళకు మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తా అని చెప్పి, వేతనాలు పెంచుతా అని చెప్పి రెండు సంవత్సరాలు పూర్తయ్యే సందర్భం వస్తున్నా కానీ ఇప్పటి వరకు ఈ మల్టీ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయలేదు. వేతనాల మీద ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు చేస్తున్నటువంటి సందర్భాలు రాష్ట్రంలో కొన కనబడతా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇలా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఈ మండలంలో అధికారులు వీళ్ళకి ఏడాదికి సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్లు, ఇతరత్ర సౌకర్యాలు కల్పించాలి. వాటిని ఎక్కడ కూడా అమలు చేస్తలేరు. ఈ ప్రభుత్వం వెంటనే, ఈ అధికారులు వెంటనే స్పందించాలి. రేపు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్త సమ్మెలో ఈ గ్రామ పంచాయతీ కార్మికులు కూడా సంపూర్ణంగా పాల్గొంటారని తెలియజేస్తూ ఈ కార్మిక వర్గం సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
మండలంలో అన్ని వివిధ గ్రామ పంచాయతీల కార్మికులందరం ఇవాళ సిఐటి ఆధ్వర్యంలో కమిటీ సమావేశం నిర్వహించుకోవడం జరిగినది. ఈ కమిటీలో ముఖ్యంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కోశాధికారులను ఎన్నుకోవడం జరిగినది. అధ్యక్షులుగా ప్రశాంత్ను, సెక్రటరియట్గా శ్రీనివాసును ఎన్నుకోవడం జరిగినది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కమిటీ నిర్ణయించుకొని కమిటీ అందరికీ జీతాలు పెరిగే విధంగా, పని ఒత్తిడి తగ్గించే విధంగా, సెలవు దినాలు అమలు చేసే విధంగా, సార్వత్రిక సమ్మె జూలై తొమ్మిది తారీఖున లేబర్ కోడ్ సంబంధించి లేబర్ కోడ్లు తొలగించాలని ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో సమ్మె చేయడం జరుగుతున్నది. ఈ సమ్మెలో అందరు గ్రామ పంచాయతీ కార్మికులు ఐక్యతగా పాల్గొని విజయవంతం చేయవలసి చేస్తామని తెలియజేస్తున్నాం.